సరస్వతి శిశు మందిరం ఈశ్వరాపురం వారి ఆధ్వర్యంలో శ్రీ సప్త ప్రాకారయుత దుర్గాభవాని మహాక్షేత్రంలో ప్రతి సంవత్సరం నిర్వహించే వరలక్ష్మి వ్రత పూజ విధానానికి మాతలు అధిక సంఖ్యలో విచ్చేసినారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి శ్రీ సరస్వతి మందిరం అధ్యక్షులు శ్రీ గోనెల అరుణారఘు సహకారంతో ప్రతి సంవత్సరం వ్రతానికి సంబంధించిన పూర్తి బాధ్యతలు నిర్వహిస్తూ ఇట్టి కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమాన్ని కూడా వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందుకు వారికి దుర్గా భవానీ మాత, వరలక్ష్మి మాత, సరస్వతి మాతల యొక్క ఆశీస్సులు సర్వకాల సర్వ వ్యవస్థల యందు ఉండాలని భవానీ మాతని కోరుతూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సరస్వతి శిశు మందిర్ ఈశ్వరాపురం గ్రామంలో సామూహిక వరలక్ష్మి వ్రతము ప్రతి సంవత్సరము శ్రావణ మాసం రెండవ వారంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మా పాఠశాల అధ్యక్షులు గోనెలరావు గారు ప్రతి సంవత్సరం అన్నదానం ప్రతి ఎంతమంది భక్తులు వచ్చినా వారికి అన్నదానము కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా పాఠశాల కార్యదర్శి గారు రవీంద్రనాథ్ శర్మ గారు మా పాఠశాలకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఈ వరలక్ష్మి కార్యక్రమాల్లో చాలా మంది మహిళలు చాలా భక్తి శ్రద్ధలతో గుళ్ళో పూజ చేస్తుంటారు. అదేవిధంగా ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వలన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అమ్మవారికి లక్ష్మీ సూక్తం చెప్తా మీరంతా అప్పుడప్పుడు మీ కలశంలో ఉన్న నీళ్లతో అమ్మ చేయించండి. ఓం
సరస్వతి శిశు మందిరం ఈశ్వరాపురం వారి ఆధ్వర్యంలో శ్రీ సప్త ప్రాకారయుత దుర్గాభవాని మహాక్షేత్రంలో ప్రతి సంవత్సరం నిర్వహించే వరలక్ష్మీ వ్రత పూజ విధానానికి మాతలు అధిక సంఖ్యలో విచ్చేసినారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి శ్రీ సరస్వతి మందిరం అధ్యక్షులు శ్రీ గోనెల అరుణారఘు సహకారంతో ప్రతి సంవత్సరం వ్రతానికి సంబంధించిన పూర్తి బాధ్యతలు నిర్వహిస్తూ ఇట్టి కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమాన్ని కూడా వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నందుకు వారికి దుర్గా భవానీ మాత, వరలక్ష్మి మాత, సరస్వతి మాతల యొక్క ఆశీస్సులు సర్వకాల సర్వ వ్యవస్థల యందు ఉండాలని భవానీ మాతను కోరుతూ వారికి ధన్యవాదాలు.
సరస్వతి శిశు మందిర్ ఈశ్వరాపురం గ్రామంలో సామూహిక వరలక్ష్మి వ్రతము ప్రతి సంవత్సరము శ్రావణ మాసం రెండవ వారంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మా పాఠశాల అధ్యక్షులు గోనెలరావు గారు ప్రతి సంవత్సరం అన్నదానం ప్రతి ఎంతమంది భక్తులు వచ్చినా వారికి అన్నదానము కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా పాఠశాల కార్యదర్శి గారు రవీంద్రనాథ్ శర్మ గారు మా పాఠశాలకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా ఈ వరలక్ష్మి కార్యక్రమాల్లో చాలా మంది మహిళలు చాలా భక్తి శ్రద్ధలతో గుళ్ళో పూజ చేస్తుంటారు. అదేవిధంగా ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వలన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అమ్మవారికి లక్ష్మీ సూక్తం చెప్తా మీరంతా అప్పుడప్పుడు మీ కలశంలో ఉన్న నీళ్లతో అమ్మ చేయించండి. ఓం అమ్మవారికి 3 సార్లు నీళ్లు ఇచ్చి పువ్వుతో కాపాడుతూ వదలండి.
జై శ్రీరామ్. ఈశ్వరాపురంలో శ్రీ సరస్వతి మందిర ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ వరలక్ష్మి వ్రతం ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా నిర్వహించబడుతుంది. మేమందరం కూడా దాంట్లో విద్యార్థులమే. ఇప్పుడు నేను కమిటీలో కార్యదర్శిని. అయితే ఈ మన సంప్రదాయం ఏదైతుందో సత్సంప్రదాయాన్ని పాటించాలనే సదుద్దేశంతో మనకు ఈ వరలక్ష్మి వ్రతం కావచ్చు, మన ధర్మానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలను సరస్వతి మందిరంలోనే మనం చూస్తుంటాం. అవి విద్యార్థులందరికీ కూడా నేర్పించే విధంగా ఇక్కడ ఉండే ప్రణాళికాబద్ధమైనటువంటి విద్యా వ్యవస్థ ఉంటుంది. అయితే ఈ విధంగా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు నేర్పడం అనేది మన బాధ్యత. లేకుంటే మొన్నటి వరకు చూసాం, మనకు బంగ్లాదేశ్లో కానీ మిగతా ప్రాంతాల్లో జరిగినటువంటి ఏవైతే మన ధర్మానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదిరించడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఈ కార్యక్రమాల యొక్క ప్రాముఖ్యం తెలిస్తే మన వాళ్ళందరూ కూడా వీటిని పాటిస్తారు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనం రక్షిస్తుంది. కాబట్టి సరస్వతి మందిరం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులే కాకుండా మాతలు మీ ఇళ్లలో ఉన్నటువంటి మీ పిల్లలకు అందరికీ కూడా మన ధర్మానికి సంబంధించిన విషయాలన్నీ కూడా స్పష్టంగా తెలియజేసి మన ధర్మాన్ని రక్షించే విధంగా మీ సంతానాన్ని అందరూ కూడా తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ సరస్వతి మందిరం నుండి నేను అందరూ కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఓం దేవి మహా ఓం సర్వోపసర్వాణి మహా ఓం సర్వదుర్గాయ మహా ఓం మహాకాళీ మహా జగదీశ్వరి వరలక్ష్మీ జగన్మాత్రే నమః. ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూర్చోండి, మంచిగా దండం పెట్టుకోండి. అయితే ఇంకే మాట కూడా చెప్తున్నాను మీకు.
భవానీ మాతాకి జై. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి మండలం ఈశ్వరాపుర గ్రామం నందు మరి ఈరోజు శ్రావణ మాస నెలలో శ్రీ సరస్వతి శిశు మందిర్ ఈశ్వరాపురం శాఖ వారిచే ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నటువంటి వరలక్ష్మీమాత వ్రతం ఈరోజు జరుపుకుంటున్నాం. మరి ఈ వ్రతంలో సుమారుగా చుట్టుపక్కల మహిళా మాతలు ఒక 100 మందిగా పాల్గొని అమ్మవారికి పూజలు చేస్తూ మొక్కులు తీర్చుకుంటున్నారు. మరి ఈశ్వరాపురం గ్రామంలో శిశుమందిర్ స్థాపించి సుమారు 40 సంవత్సరాలు జరుగుతున్నప్పటి నుండి మరి ఇట్లాంటి కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ అందులో భాగంగా మరి వరలక్ష్మి వ్రతం అనేది ముఖ్యంగా చేసుకుంటూ మరి గత ఒక 20 సంవత్సరాల నుండి ఈశ్వరాపుర సప్తప్రాకారిత భవానీ మందిరంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమం వల్ల ఈ చుట్టుపక్కల ప్రజలే కాక ఇలా పాల్గొన్న ప్రజలందరితోటి పాటు ప్రతి ఒక్కరి అమ్మవారు కోరిన కోరికలు తీర్చుకుంటూ వారి యోగక్షేమాలు మంచిగా చూడాలని భక్తులందరూ మొక్కుకుంటున్నాము. అట్లాగే మేము గిట్ట అదే ప్రార్థించుకుంటున్నాము. మరి ఇంకొక విశేషం అంటే మరి ఈ వరలక్ష్మి వ్రతం ఈ సప్తప్రాకారయుత భవానీ మందిరంలో సామూహికంగా చేసుకోవడం అనేది చాలా అదృష్టకరం, ఆనందకరం, అందరు కలిసి చేసుకోవడం జరుగుతుంది. మరి ఇట్టి కార్యక్రమానికి వచ్చినటువంటి భక్తులందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మాతమ్మలందరికీ మా ఆలయ కమిటీల మా శిశు మందిర్ తరఫున ఒకసారి వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాం. అట్లాగే శిశు మందిర్ పాఠశాల పునర్నిర్మాణం జరుగుతుంది. మరి నిర్మాణంలో భాగంగా కొంచెం పనులు మిగిలిపోవడం జరిగింది. మరి ఏదేని మన ధర్మానికి సంబంధించిన దాతలు ఎవరైనా ఉంటే మరి ఆ పాఠశాలకు ఏదైనా సాయం చేసి పాఠశాల పూర్తి నిర్మాణానికి సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సరస్వతి శిశు మందిరి విద్యార్థులకు, మాతలకు, మా మాతాజీలకు, ప్రధానోపాధ్యాయులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భవానీ మాతాకి జై.
జై శ్రీరామ్. ఈశ్వరాపురంలో శ్రీ సరస్వతి మందిర ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ వరలక్ష్మి వ్రతం ఏదైతే ఉందో ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా నిర్వహించబడుతుంది.
మేమందరం కూడా దాంట్లో విద్యార్థులమే. ఇప్పుడు నేను కమిటీలో కార్యదర్శిని. అయితే ఈ మన సంప్రదాయం ఏదైతుందో సత్సంప్రదాయాన్ని పాటించాలనే సదుద్దేశంతో మనకు ఈ వరలక్ష్మి వ్రతం కావచ్చు, మన ధర్మానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలను సరస్వతి మందిరంలోనే మనం చూస్తుంటాం. అవి విద్యార్థులందరికీ కూడా నేర్పించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రణాళికాబద్ధమైనటువంటి విద్యా వ్యవస్థ ఉంటుంది. అయితే ఈ విధంగా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలు నేర్పడం అనేది మన బాధ్యత. లేకుంటే మొన్నటి వరకు చూసాం, మనకు బంగ్లాదేశ్లో కానీ మిగతా ప్రాంతాల్లో జరిగినటువంటి ఏవైతే మన ధర్మానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎదిరించడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే ఈ కార్యక్రమాల యొక్క ప్రాముఖ్యం కనుక తెలిస్తే మన వాళ్ళందరూ కూడా వీటిని పాటిస్తారు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనం రక్షిస్తుంది. కాబట్టి సరస్వతి మందిరం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులే కాకుండా మాతలు మీ ఇళ్లలో ఉన్నటువంటి మీ పిల్లలకు అందరికీ కూడా మన ధర్మానికి సంబంధించిన విషయాలన్నీ కూడా స్పష్టంగా తెలియజేసి మన ధర్మాన్ని రక్షించే విధంగా మీ సంతానాన్ని అందరూ కూడా తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ సరస్వతి మందిరం నుండి నేను అందరికీ కూడా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
సరస్వతి శిశు మందిర్ ఈశ్వరాపురం గ్రామంలో సామూహిక వరలక్ష్మి వ్రతము ప్రతి సంవత్సరము శ్రావణ మాసం రెండవ వారంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మా పాఠశాల అధ్యక్షులు గోనెలరావు గారు ప్రతి సంవత్సరం అన్నదానం, ప్రతి ఎంతమంది భక్తులు వచ్చినా వారికి అన్నదానము కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మా పాఠశాల కార్యదర్శి గారు రవీంద్రనాథ్ శర్మ గారు మా పాఠశాలకు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాలు వాళ్ళందరూ కూడా ఈ వరలక్ష్మి కార్యక్రమాల్లో చాలామంది మహిళలు చాలా భక్తి శ్రద్ధలతో గుళ్ళో పూజ చేస్తుంటారు. అదేవిధంగా ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం వలన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.